దేశ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశ వ్యాప్తంగా జరుగుతున్న హర్గర్ తిరంగా ప్రచారంలో భాగంగా బీజేపీ రాష్ట పిలుపులో భాగంగా తిరంగా ర్యాలీని జగిత్యాల జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో పట్టణ టౌన్ హాల్ నుండి తహసీల్ చౌరస్తా కొత్త బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు విద్యార్థులు జాతీయ జెండాను పట్టుకుని పట్న వీధుల గుండా భారత్ మాతాకి జయ అంటూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు క్షడ రక్షడగిచ్చేవాడు నిత్యం ప్రగతిని తెచ్చేవాడు అవినీతి లక్షణ లక్షణ ఇచ్చేవాడు నిత్యం ప్రగతిని తెచ్చేవాడు అవినీతిని అరికట్టేవాడు అందరినీ ప్రేమించేవాడు సమస్యలను సరిదిద్దేవాడు సరిహద్దులు కాదు ఏదైతే స్టేట్ పార్టీ ఇచ్చిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది హర్ ఘర్ తిరంగా యాత్ర ఏదైతే కార్యక్రమం ఉందో అందులో భాగంగా ఈ రోజు జగితాల పట్టణంలో ర్యాలీ జరుగుతుంది జరిగింది దీనికి పహల్గామ్ లో జరిగినటువంటి ఏదైతే ఏదైతే యుద్ధం జరిగిందో ఆపరేషన్ సింధూర్ దాని మీద ఆ సింధూర్ ఆపరేషన్ దాని మీద చేసిన మిలిటరీ వాళ్లకు ఈ ప్రపంచం కనువింపు చేసినందుకు వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మిత్రులరా అదే విధంగా జాతీయ వాదం పట్ల ప్రతి ఒక్క ఈ వ్యక్తికి ప్రతి హిందువుకు ప్రతి కార్యకర్తకు ప్రతి వ్యక్తికి జాతీయ భావం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే విధంగా ప్రతి ఇంటి మీద ఈరోజు మన యొక్క జాతీయ జెండా ఎగురవేసి అందరు కూడా సరళ యాప్ లై వాట్సాప్ డౌన్లోడ్ చేసి పెట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులరా అదే విధంగా ఈ యొక్క మన యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఎన్ని అభివృద్ధి పథకాలు ఎన్ని అభివృద్ధి చేసిందో మీ అందరికీ తెలుసు నేను మిత్రులారా ఇవాళ భారతీయ మన భారతదేశం చూడాలంటేనే ఈ యొక్క ప్రపంచ దేశాలు యాత్రకు జిల్లా అధ్యక్షులు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా యాత్రను పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతూ ఉంది దాదాపు ఒక లక్ష ర్యాలీలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి ఇవాళ హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతూ ఉంది అందులో పెద్దలు కిషన్ రెడ్డి గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర రామచంద్రరావు గారు పాల్గొనడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు రోజు గారి స్థిరంగా అనే కార్యక్రమాన్ని గత కొద్ది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం ఇందులో భాగంగానే రోజు జవానులు మన సైనికులు వీర వీరమరణం పొందిన వారందరికీ కూడా వారికి మరోసారి సల్యూట్ చేస్తూ ఉన్నాను ఈ జగిత్య జిల్లా తరఫున ఎందుకంటే ఈరోజు సింధూర్ హుషారు మీరు పాకిస్తాన్ కవింపు చర్యలు చేపడతా ఉంది అందులో భాగంగానే ఈరోజు మన సింధూరు కార్యక్రమాన్ని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవడం జరిగింది తీసుకున్న తర్వాతనే పాకిస్తాన్ వెనుకకు అడిగేయడం జరిగింది అందులో ఘన విజయం సాధించినందుకు ప్రియతమ ప్రధానమంత్రి గారు కూడా ఈ సభాముఖంగా నమస్కారాలు తెలియత ఉన్నాను ఎందుకంటే మన జాతీయ వాదాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఎంతోమంది జమ తయారు చేయాల్సిన అవసరం ఉంది ఈ భారతదేశం కొరకు ఎంతో మంది సైనికులు మన ప్రాణత్యాగం చేస్తూ ఉన్నారు ఇందులో పాకిస్తాన్ నుండి వచ్చే తీవ్రవాదులు విపరీతంగా వారి బెడదను తట్టుకోలేకనే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కఠినమైన నిర్ణయాలు తీసుకోబట్టే ఈరోజు ఒక్క బాంబ్ బ్లాస్ట్ అయితే లేదు ఒకవేళ ప్రియతమ ప్రధానమంత్రి గారు దాదాపు పన్నెండు సంవత్సరాలైంది ప్రధానమంత్రి పదవి చేపట్టి ఈ రోజు ఒక బ్లాస్టింగ్ లేదు అంటే మన ప్రభుత్వం ఎంత ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తుందో ఒకసారి ఆలోచించాలి మనం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి తీసుకెళ్లి ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరవేయాలి ఆ జాతీయ జెండాను ఎందుకు ఎగరవేస్తున్నామో కూడా మన వారికి చెప్పాల్సిన అవసరం ఉంది కార్యకర్త అందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మనం హర్ గర్ ప్రతి ఇంటి మీద జెండాను జాతీయ జెండాను ఎగరేవాల్సిందిగా పిలుపుని అవకాశం ఇచ్చిన